క్రైస్తవులలో ఉన్నటువంటి అమాయక హిందువులు అంటే క్రైస్తవ్యంలో నుంచి ఇప్పుడు కొందరు బయటకు వస్తున్నారు కదా సార్, గర్వాపసి ఇలాగా. అయితే అటువంటి వాళ్ళని ఇంకా బయటికి తీసుకురావడానికి మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం అంటున్నాం.
సంతోషం కదా, చాలా సంతోషం, చాలా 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 సంతోషం. బైబిల్ మీద చేయబెట్టి మరీ చెప్తున్నాను నేను, 100%గా క్రైస్తవులలో నుంచి ఎంతమంది అయితే యేసు ప్రభు దేవుడని మేము ఒప్పుకోవటం లేదు, మేము ఒకప్పుడు అమాయకత్వంతో అజ్ఞానంతో మేము యేసుని నమ్మాం, మాకు యేసయ్య అవసరం లేదు, మాకు హిందూ దేవుళ్ళే మంచిదని వెళ్ళిపోతే దానికి కూడా మేము హర్షిస్తాం.
ఓకే.
మాకు ఎలాంటి నష్టం లేదు, ఒక రూపాయి నష్టం లేదు, ఒక నయా పైసా నష్టం లేదు. ఇప్పుడు ప్రపంచంలో ఉన్న క్రైస్తవులు మొత్తము హిందువులు అయిపోయారు అనుకోండి, అయినా రంజిత్ ఓఫీర్ పొందిన పాప క్షమాపణ, దేవునితో సమాధానం, రంజిత్ ఓఫీర్కు ఉన్నటువంటి ఆత్మశాంతి అతని దగ్గరే ఉంటుంది, అది ఎక్కడికి పోదు. ఇది పర్సనల్ అనుభవం.
ఎవరు తీసేయలేరు దాన్ని, ఎవరు ముందుకు దోచుకోలేరు.
మా దోచుకోలేరు, నా నుంచి దూరం చేయలేరు. ఇప్పుడు డాక్టర్ గారు ఇచ్చిన మందు, అదే దృష్టాంతం మళ్ళీ చెప్తాను. ఆయన మందు ఇచ్చారు, మెడిసిన్ ఇచ్చారు, నేను వాడాను, స్వస్థత పొందాను, ఆరోగ్యం పొందాను. 10 మందికి చెప్పాను, ఒక్కడు కూడా ఆ డాక్టర్ దగ్గరికి పోలేదు. అయితే మాత్రం నా ఆరోగ్యం పోతుందా?
పోదు, ఎందుకు పోతుంది?
అలాగే నా రక్షణ కూడా పోదు. కనుక చాలా సంతోషం. వాళ్ళు ఇంకా చాలామందిని క్రైస్తవుల్లోంచి హిందువులుగా మార్చేస్తే నాకు అది సంతోషమని ఇప్పుడు కాదు, కొన్ని ఏండ్ల కింద చెప్పా, అందుంది, అది రికార్డెడ్గా ఉంది.
అవును, వందల ప్రసంగాలు చెప్పారు.
వందల ప్రసంగాలు చెప్పాను. కనుక వాళ్ళు ఆ విషయంలో మా మీద ఎలాంటి స్పర్ధ పెట్టుకునే అవసరం లేదు. I welcome them. రండి, మా చర్చిలన్నింటిలో మీ భగవద్గీత కానీ, మీ పురాణాలు కానీ, మీ వేదాలు కానీ పంచిపెట్టండి. ఆ క్రైస్తవులందరికీ మీరు చెప్పండి, యేసు దేవుడు కాదు, మా దేవుడే దేవుడు, మా ధర్మమే కరెక్టు అనే సంగతి మీరు అందరికీ చెప్పండి. క్రైస్తవులు కన్విన్స్ అయితే కానీయండి, మేము వద్దన్నాం కదా.
కానీ